ద్వారకా చంద్రగిరి నియోజకవర్గం VISION AMARAVATHI రిపోర్టర్. శ్రీ మూలస్థాన ఎల్లమ్మ ఆలయ పునర్నిర్మాణ కుంభాభిషేకాన్ని ఘనంగా నిర్వహిద్దాం. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి గ్రామదేవత శ్రీ మూలస్థాన ఎల్లమ్మ పునర్నిర్మాణ ఆలయ శిఖర ప్రతిష్ట సహస్ర కలశ కుంభాభిషేక మహోత్సవమును అమ్మవారి మహిమను చాటే విధంగా ఘనంగా నిర్వహిద్దామని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. 2024 ఆగస్టు 7వ తేదీ నుంచి 9వ తేదీ వరకు అమ్మవారి పునర్నూతన ఆలయ శిఖర ప్రతిష్ట కుంభాభిషేకం జరగనున్న నేపథ్యంలో అమ్మవారి ఆలయ ఆవరణలో ఎమ్మెల్యే, ఆలయ నూతన కమిటీ సభ్యులు, ఆలయ మాజీ కమిటీ సభ్యులతో అన్ని శాఖల అధికారులు, స్థానిక నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కుంభాభిషేక మహోత్సవ సమయంలో చేపట్టవలసిన వివిధ పనులను ఏకరువు పెడుతూ దిశానిర్దేశం చేశారు. అమ్మవారి మహాకుంభాభిషేకానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయాలన్నారు. పార్టీలకు అతీతంగా అమ్మవారి కార్యక్రమాన్ని చేపడతామన్నారు. అమ్మవారి ఆలయ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఎంతోమంది విరాళాలు అందించారని వారందరికీ కూడా ఆహ్వానాలు అందించాల్సిన అవసరం ఉందన్నారు. అమ్మవారి ఆలయ ఆవరణలో జరిగే మహాచండీ హోమానికి భక్తులు కంకణదారులై పాల్గొనాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలో అన్ని శాఖల అధికారులు, ఆలయ కార్యనిర్వహణాధికారి, ఆలయ పూజారి, నూతన కమిటీ సభ్యులు, మాజీ కమిటీ సభ్యులు, మండల నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాతాన్నపూర్ణేశ్వరి.